ప్రభునందు మృతినందు మృతులు ధన్యులని రాయమని పరలోకమున నుండి ఒక స్వరం చెప్పుట వింటిమి. దేవుడి వాక్యం ఆశీర్వదించి మనతోటి మాట్లాడగాక. ప్రభు చక్కటి మాటలు దయచేయండి. కుటుంబానికి, సంఘానికి, బంధుమిత్రులకి పరలోక మరణాన్ని మీద దయచేయండి. కోచ్ ఏంటి, ఎవరికయ్యా ధన్యత అంటే, ప్రభువైన యేసు క్రీస్తునందు రక్షింపబడి, వారి పాపాలు క్షమింపబడి, ఎవరైతే యేసు ప్రభా పరలోకంలో నువ్వు తప్ప నాకెవరున్నారు ఈ మాట చెప్పగలిగిన వారు ధన్యులు. అర్థమవుతుందా? కాబట్టి అప్పుడు వాళ్ళ మరణం ఎలా ఉంటుందంటే, భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. కాలేబు గారి యొక్క మరణము దేవుని దృష్టికి విలువైనది కదా. ఇది నాన్న ఒక 2 రోజులు ఉంచుకున్నాం, ఆయన పంపించేస్తున్నాం. కానీ మనం బాయ్ చెప్పాము, యేసు వారు welcome చెప్పాడు కదా. కాబట్టి ఈ యొక్క వెల్కంలో ఆయన ఏం కోరుకుంటాడంటే, ఇంకా చాలు కాలేబు గారు, నువ్వు చేసిన పరిచర్య భూమి మీద నీ సేవ నేను అంగీకరించి ఉన్నాను. అందుకే ఒక చక్కటి మాట గుర్తొస్తుంది. ఆ యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం చదవండి. ఈ మాట చదివి.
నీవు నాకు ఇచ్చిన పని చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి
అయ్యా, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచింది.
భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
ఎంత చక్కటి మాట. దేవుని నామానికి మహిమ తీసుకొచ్చారు కాలేబు గారు కదా. ఇది నాన్న దేవుడు అందరితో మాట్లాడుతున్నాడు. His death honor and glory to God. So దేవుడు ఇచ్చిన మహాకృప. దానికి ఎంతో మంది సేవకులు వచ్చారు కదా. దానికి గల కారణం ఏంటంటే, మనుషుడు బ్రతికినప్పుడు ఒకటి సంపాదిస్తాడు, చనిపోయినప్పుడు అది నిలబడి ఉంటుంది. దానినే సాక్ష్యము అంటారు. ఆ సాక్ష్యానికి మరణం లేదు, అంతే కదా. మనిషికి మరణం ఉంటుంది, సాక్ష్యం ఎప్పుడు జీవించి ఉంటుంది. There is no death for the testimony, it is always alive. So కాబట్టి ఇటువంటి గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నారు కాలేబు గారు. ఏం సాక్ష్యం తెలుసా? ఆయన పాదములు సువార్త ప్రకటించినాయి. ఆయా గ్రామాలకి వెళ్ళాడు, ఎక్కడెక్కడికో వెళ్ళి సువార్త ప్రకటించి అనేక మందిని దేవుని యొక్క శిష్యులుగా మార్చుతూ వచ్చాడు. ఎంత గొప్ప ఆధిక్యత. కాబట్టి ఆయన మరణము దేవుని దృష్టికి విలువైనది. ఆయన పిలుచుకున్నాడు దేవుడు. మరి ఆయన యాత్ర ముగించుకున్నాడు, దేవునికి సన్నిధికి వెళ్ళాడు. సో ఇది నాన్న దేవుడు అడుగుతున్నాడు, ఆయన నాతో ఉన్నాడు, మరి నీ సంగతి ఏంటి? మరి నువ్వు ఎక్కడికి ఉంటావు కదా. చాలా మన మీద ఎంత నమ్మకం కదా, మన ఆరోగ్యం మీద, మన డబ్బు మీద, మన ఉద్యోగం మీద. కానీ ఒక్క క్షణము మరణం వస్తే దాన్ని నువ్వు కాదని చెప్పగలవా? దేనికైనా వద్దని చెప్పగలవు, కాదని చెప్పగలవు. కానీ నీ మరణం వచ్చి నిన్ను కౌగిలించుకున్నప్పుడు దానికి మర్యాద లేదు, దానికి చిన్న పెద్ద లేదు, పెద్దరికం లేదు, మరి ధనికులు మరి పేదవారు లేదు, అందరినీ వచ్చి హత్తుకున్నప్పుడు ఆ మరణంతో వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి ఆ యొక్క మరణాన్ని రుచి చూడక ముందు మరి భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. ఆ విలువైన మరణాన్ని కలిగి ఉన్నాడు తన దీనదాసుడు కాలేబు గారు. ఈ దినాన అనుకుంటా ఉంటాడు, అయ్యా, నేను నీ కోసం నేను ఎంతో చక్కగా బ్రతికాను, సాక్ష్యం కలిగి ఉన్నాను. అయితే నువ్వేం చేయాలంటే ఈ దినాన కాలేబు గారు వలె నువ్వు కూడా జీవించాలి, ఆయన కొరకు సాక్షిగా ఉండాలి. కాబట్టి దేవుని యొక్క కృప ఆయనకే కాదు, తన కుటుంబానికే కాదు, నీకును నాకు దేవుడు దయచేయటానికి ఇష్టపడతాడు. అటువంటి కృపను దేవుడు దయచేయటానికి మీకును అందరికీ తోడై ఉండును గాక. దేవుడి వాక్యంని దీవించును గాక.
ఆదామన్న ప్రార్థన చేస్తాడు.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పాదాలకు వందనాలు ప్రభువా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మరొక మారు నాయన మీ నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్ళినటువంటి మీ కుమారుడు నాయన, ఆనాడు లాజరు చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మున ఎలాగ ఆనుకొని నెమ్మది పొందుతున్నాడో, ఈ లోకంలో ఉన్నటువంటి కుమారుడు నాయన ఎంతో పరిచర్య చేసి మీరు పిలిచినటువంటి పిలుపునందుకొని మీ రాజ్యానికి వచ్చినటువంటి మీ కుమారుని జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో స్థానమును దయచేయమని ప్రార్థిస్తూ, విడిచిపెట్టినటువంటి తల్లిగారిని, కుమార్తెను, మనవరాళ్లను, మనవ సంతానాన్ని, బంధువులందరూ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు బలపరచమని ప్రార్థిస్తూ, వారి వారి ప్రయాణంలో తోడుగా ఉండి మరల ఈ కార్యక్రమం ముగించుకొని వెళుతుండగా నీ కృప, నీ కాపుదలను నీ తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ, ఈ భూస్థాపన కార్యక్రమం ఎంతవరకు మీరు నడిపిస్తున్నందుకు మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఇప్పుడు చల్లగా దించండి. తర్వాత అన్న ప్రార్థన చేసి
అక్కర్లేదు,
అట్లా కాదు.
మూలకొచ్చింది తాడు మధ్యలోకి. అన్నా, నువ్వు ఇటు రా అన్నా, నువ్వు పైకి ఎక్కు, నువ్వు పైకి ఎక్కు. ఏం మనుషులు?
తాడు సరిగ్గా వేసుకోవాలా? తాడు. అటే ఎక్కువ కూడా తక్కువ కొనాలి.
మూత సరిగ్గా పెట్టు. మూత సరిగ్గా పెట్టు.
మీరు పైకి వచ్చేయండి.
పైకి ఎక్కు.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగిస్తాము.